అరవై ఎనిమిదిలో కూడా కృష్ణానదిని ఈదిన పోతుగంటికి ఘన సన్మానం. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కృష్ణానదిని ఈదిన పోతుగంటికి సత్తెనపల్లి పట్టణ ఈతగాళ్ల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘన సత్కారం చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో సత్తెనపల్లి పట్టణానికి చెందిన ఆర్యవైశ్య సంఘం నాయకులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, వాసవి ఫ్యామిలీస్ క్లబ్ నాయకులు మరియు సత్తెనపల్లి అగ్రికల్చరల్ మార్కెటింగ్ యార్డు మాజీ సభ్యులు శ్రీ పోతుగంటి నరసింహారావు గారు ఆరవసారి కృష్ణానదిని ఒక కిలోమీటర్న్నర మేరకు ఈతల పోటీల్లో పాల్గొని ఈ సందర్భంగా మరియు ఏడు పదుల వయసులో కూడా అలుపెరగకుండా నిత్యం ఈత కొడుతూ పలువురికి ఆదర్శంగా నిలిచిన సందర్భంగా పలువురు ఈత ప్రియులు మరియు ప్రముఖులు శ్రీ పోతుగంటి నరసింహారావు గారితో పాటు సత్తెనపల్లి నుంచి ఈత పోటీల్లో పాల్గొన్న ఈతగాళ్లను కూడా సత్కరించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీతలు మాట్లాడుతూ ఈత కొట్టడం అనేది ఒక శారీరక మానసిక ఉల్లాసంతో పాటు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ, ప్రతి విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా ఈ ఈతను తమ జీవితంలో ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయింపు చేసుకోవాలన్నారు. తద్వారా ఆరోగ్యంతో పాటు మానసికంగా ఆనందాన్ని కూడా పొందుతారని పేర్కొన్నారు. ఏడు పదుల వయసులో కూడా తాను ఇంతటి ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఈత కొట్టడమేనని అన్నారు. ఈత శారీరక సౌష్ఠవాన్ని కూడా పెంపొందిస్తుందన్నారు. ప్రతి సంవత్సరం సత్తెనపల్లి ఈతగాళ్ల సంఘం ఈతల పోటీలను నిర్వహించి విద్యార్థిని విద్యార్థులు ఈతల పట్ల ఆసక్తిని పెంపొందించాలని ఆయన అదేవిధంగా మా ఈతలు గుర్తిస్తూ మాకు సన్మానం జరిపిన సత్తెనపల్లి ఈతగాళ్ల సంఘం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
రెండోది చెడు కోణంలో.
ఏది?
ఇండియా మొత్తం కుంభమేళా జరుగుతా అంటే అందరూ కూడా ప్రపంచం అంతా కుంభమేళాను చూసింది, అక్కడున్న ఆధ్యాత్మికతను చూసింది.
వీడియోనా?
కానీ ఇండియా మీడియా మాత్రం ఒక పూసలు అమ్ముకునే అమ్మాయిని చూసింది. కాబట్టి మనం చూసే విధానాన్ని బట్టి ఆ ఫోకస్ అనేది ఉంటుంది. అట్లాగే ఆయన ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడినా, నువ్వు ఇక్కడెక్కడ కొడతా ఉన్నా, ఇంకో రకంగా ఇంకో రకంగా ఆయన ఫోకస్ కేవలం మంచి వైపే ఉంది. ఆ ఫోకస్ తోటి ఆయన పది సంవత్సరాలు ఇక్కడ కొట్టారు. దేవుడి దేవుళ్ళ ఆరోగ్యం కూడా ఉన్నారు. మనం కూడా ఆ మంచిని, ఆయనలో ఉన్న ఆ ఫోకస్ని, ఆయన ఏదైతే ఒక మంచి విషయం మీద ఆయన ఫోకస్ పెట్టాడో అట్లాంటి ఫోకస్ని మనందరం కూడా పెంపొందించుకొని ఇంకా అందరం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఇక్కడ మనందరం కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటే ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ రోజు నుంచి ఆయన ఆదర్శంగా తీసుకుంటే పనికొస్తుంది సార్. అది
దూరం అయిపోయాడు, సుమన్ దూరం అయిపోయాడు.
లేదు.
నిన్న నాలుగు కిలోమీటర్లు, ఇప్పుడు ఎనిమిది కిలోమీటర్లు.
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అదే సార్, రెండోది చెడు కోణంలో.
ఏది
ఇండియా మొత్తం కుంభమేళా జరుగుతా అంటే అందరూ కూడా ప్రపంచం అంతా కుంభమేళాను చూసింది, అక్కడున్న ఆధ్యాత్మికతను చూసింది.
వీడియోనా?
కానీ ఇండియా మీడియా మాత్రం ఒక పూసలు అమ్ముకునే అమ్మాయిని చూసింది. కాబట్టి మనం చూసే విధానాన్ని బట్టి ఆ ఫోకస్ అనేది ఉంటుంది. అట్లాగే ఆయన ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడినా, నువ్వు ఇక్కడెక్కడ కొడతా ఉన్నా, ఇంకో రకంగా ఇంకో రకంగా ఆయన ఫోకస్ కేవలం మంచి వైపే ఉంది. ఆ ఫోకస్ తోటి ఆయన పది సంవత్సరాలు ఇక్కడ కొట్టారు. దేవుడి దేవుళ్ళ ఆరోగ్యం కూడా ఉన్నారు. మనం కూడా ఆ మంచిని, ఆయనలో ఉన్న ఆ ఫోకస్ని, ఆయన ఏదైతే ఒక మంచి విషయం మీద ఆయన ఫోకస్ పెట్టాడో అట్లాంటి ఫోకస్ని మనందరం కూడా పెంపొందించుకొని ఇంకా అందరం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఇక్కడ మనందరం కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటే ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ రోజు నుంచి ఆయన ఆదర్శంగా తీసుకునే పొద్దు రా.
ఉందా? ఓకే. వీడియో వీడియో
వీడియో తీస్తున్నావా?
వీడియో వస్తుంది.
మన పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణానికి మరి గార్లపాడు వెళ్లే రోడ్ల పెదకాలువ దగ్గర ఉన్నాం. సంకల్పం గొప్పదవ్వాలి, లక్ష్యం పెద్దదవ్వాలి. లక్ష్యం మనం అనుకున్న దాంట్లో పెద్దదైనా మన సంకల్పం కరెక్ట్గా ఉండి దాన్ని ఛేదిస్తే ఖచ్చితంగా ఉన్నత శిఖరాలకి ఏ వ్యక్తి అయినా ఎదుగుతాడు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ. అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో మరి వాళ్ళ యువతే మరి డ్రగ్స్ రకరకాలైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలై సమాజంలో అనేక నేరాలకి పాల్పడుతున్న సమయంలో దానికి భిన్నంగా పోతుగంటి నరసింహారావు గారు అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో వాస్తవానికి ఒక సంవత్సరం క్రితం బురుగుబండ అటువైపు కొన్ని కార్యక్రమాలకు వచ్చినప్పుడు అడుగు తీసి అడుగు కూడా వేయలేని పరిస్థితిలో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నటువంటి వ్యక్తి వాటన్నిటిని కూడా అధిగమించి మరి కృష్ణానదిలో మరి ఒడ్డున అటు నుంచి ఇటు మొత్తం కిలోమీటర్న్నర పైన ఉన్నటువంటి దాన్ని మరి ఈదటం అసలు మామూలుగా అయితే భయానికి లోనవుతారు. వాటన్నిటికి కూడా భిన్నంగా మరి పోతుగంటి నరసింహారావు గారు ఈనాటి సమాజానికి మరి స్ఫూర్తిగా యువతకి నిలిచారు. వీళ్ళందరూ కూడా ఒక టీం వర్క్ చేస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటంలో భాగంగా అందరూ మరి నిత్యం మరి ఇక్కడ ఈదుతానే మళ్ళీ కొంతమంది కొత్త వాళ్ళను కూడా ప్రోత్సహిస్తూ మరి మీలో కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళు ఉన్నటువంటి పోతుగంటి నరసింహారావు గారికి ఈ సందర్భంగా చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి మరి ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ మరి భావితరాలకు కూడా స్ఫూర్తిగా నిలుస్తున్న మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు.
అన్న ఇంకొకటి ఇంకొకటి అండి, ఒక్క నిమిషం. నరసింహరావు గారు ప్రారంభించిన దగ్గర నుంచి ఒక్క సంవత్సరం కూడా విరామం విరామం ఇవ్వకుండా ప్రతి సంవత్సరం ఈ ఆక్వాజిలింగ్ కాంపిటీషన్కి వెళ్ళారు. మధ్య మధ్యలో అందరూ మధ్య మధ్యలో కొంత గ్యాప్స్ వచ్చినాయి కానీ వీరి మటుకు రాలేదు. ఇది ఆరోసారి ఆరు ఆరు సార్లు ఇప్పటికి ఆరు సార్లు ఆరు సార్లు ఇది విరామం లేకుండా కంటిన్యూగా ప్రతి సంవత్సరం వెళ్ళారు. అంటే పెట్టని కరోనా పీరియడ్లో గ్యాప్ వాళ్ళే గ్యాప్ ఇచ్చారు.
ఆరు సార్లు అంటే డబుల్ హ్యాట్రిక్.
అదే ఆరు ఆరు సార్లుగా చేసి ఆరు సార్లు పార్టిసిపేట్ చేశారు. ఆయన ఇంకొకటి అనుకున్నది ఏంటంటే ఇంకొక ఇరవై సార్లు పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నారు. కాబట్టి ఇరవై ఇంకొక ఇరవై సార్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. నన్ను అలాగే బలవంతంగా ఒక సంవత్సరం తీసుకెళ్లారు. నేను కూడా అప్పుడు పార్టిసిపేట్ చేశాను. ఇక వచ్చే సంవత్సరం నుంచి నేను కూడా ఆయనతో పాటు నేను కూడా నాకంటే ఒక్క నెలే పెద్ద ఆయన.
మాట అన్నారు తప్పుకోడు డాక్టర్ గారు.
అలా అలాగే
మిత్రులారా ఒక నిమిషం. మన మనతో నరసింహ నరసింహారావు గారిని కూడా తీసుకో డాక్టర్.
నరసింహారావు గారిని చూసి నేను చాలా అసూయపడుతున్నా. ఎందుకంటే నేను ఆయన ఫోన్ చేసినప్పుడే చెప్పాను, ఇది ఆఖరిసారి కదా, అప్పుడే సన్మానం ఎందుకు నీకని. ఎందుకంటే చాలా ఓపెన్ మైండ్ తోటి అందరితోటి స్నేహశీలిగా ఉండి ఇక్కడ డాక్టర్ గారు చెప్పినట్లుగా ఇన్నిసార్లు వెళ్ళటం, నాగా లేకుండా ఇక్కడికి రావటం అందరికీ ఇన్స్పిరేషన్. ఆ వయసులో ఇన్స్పిరేషను. ఇక్కడ ఏ కులమైనా ఏ వృత్తి అయినా అందరూ కూడా కలిసిమెలిసి ఈ కోటని కంటిన్యూగా నిర్వహిస్తున్నారు. అట్లాగే మనం ఇక్కడ కూర్చున్న తరువాత నేను నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించాడు నరసింహారావు గారు. నేను చాలా కాలం పాటు వచ్చాను, కానీ నాకు వచ్చిన ఆరోగ్య సమస్యలు కానీ ఇతర ప్రాబ్లమ్స్ కానీ గ్యాప్ వచ్చింది. నేను ఈ ఈత అన్నిటికంటే మంచిది, మనం బద్దకించదు, తగ్గించి వేరే ఏం లేదు ఇక్కడ రాకపోవడం అనేది. ఖచ్చితంగా నేను రెగ్యులర్గా వస్తాను ఇక్కడికి. అట్లాగే మనం ఆ ఆక్వా లెవెల్స్కి వెళ్ళటం కూడా ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే మన ప్రాంతంలో పోటీలు అనేటువంటివి ఈత పోటీలు పొలంలో పెడతారు ప్రొఫెషనల్స్, కానీ మనం వైల్డ్గా నదిలో చేయటం అనేటువంటి మనకు దగ్గరలో ఇదే. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనం వెళ్ళేట్టుగా అక్కడికి వెళ్ళటం అంటే ప్రైజులు కొట్టడం ఒకటే కాదు, ఒక ఇన్స్పిరేషను. అందుకని ఈసారి మొత్తం ఒక వ్యాన్ పెట్టుకొని పోదాం అందరం. సత్తెనపల్లి ఆ రకమైనటువంటి స్పిరిట్ మెయింటైన్ చేయాలి. అది ఇంకా ఇతరులకు అందరికి కూడా ఇన్స్పిరేషన్గా ఉండాలి సత్తెనపల్లిలో కొత్త వాళ్ళు రావటానికి. అందుకని ఇట్లాంటి కార్యక్రమం జరుపుతున్నందుకు ఈ నిర్వాహకులు మన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా నరసింహారావు గారికి. డాక్టర్ గారు అన్నట్టుగా స్టిల్ మనం ఎన్నాళ్ళు అన్నాళ్ళు వెళ్తూ ఉండాలి.
అందరికీ ధన్యవాదాలు.
ఇంకోటి నర్సు మీరు వెళ్ళి ఏడోసారా?
అందరికీ ధన్యవాదాలు.
హనుమంతరావు మనలాంటి వాడు కాదు, ఆయన పోటీదారు. ఆయన పోటీదారు,
అలాగా ఆయన అసామాన్యుడు.
పోటీదారు. అందుకని వాటితో మనం నెగ్గలేము.
ఒకసారి థర్డ్ ప్రైజ్ వచ్చింది హనుమంతరావు గారు.
అరవైలో ఇరవై
అరవైలో ఇరవై.
ముందు మూడు నాలుగు సార్లు నుంచి పోతున్నారు.
నన్ను కూడా బాగా బలవంత పెట్టాడు రమ్మని. మాకు స్టేట్ కాన్ఫరెన్స్ ఉంది
పోటీలు కూడా తీసుకెళ్ళేది పోటీలు.
అవును, హనుమంతరావు మీ అందరినీ. అందుకని టీం కెప్టెన్ గా వచ్చేసారి వ్యాన్ పెట్టే బాధ్యత హనుమంతరావు.
హనుమంతరావు అందరూ ఒకసారి ఓగొట్టండి. హనుమంతరావు ఇవన్నీ కార్యక్రమాల రూపకర్త.